హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. తిరుమలకు సంబంధించి చూడండి, గత రెండు మూడు రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో మొత్తం ఘాట్ రోడ్లు అంతా కూడా పెద్ద ఎత్తున అంటే ఫాగ్ ఎక్కువగా చేరిపోవడం జరిగింది. సో తిరుమలకి వెళ్ళే భక్తులు ఘాట్ రోడ్లో పెద్ద ఎత్తున ఫుల్గా ఎంజాయ్ చేస్తూ కూడా వెళ్తున్నారు. చూడొచ్చు, టూ వీలర్స్లో వెళ్ళే వాళ్ళు కావచ్చు, అదేవిధంగానే ఘాట్ రోడ్కి ఇరువైపులా సంబంధించి పెద్ద ఎత్తున మొత్తం ఫాగ్ అంతా కూడా చేరుకోవడం జరిగింది. వర్షము కాస్త తగ్గినప్పటికీ కూడా తిరుమలలో సహజంగా ఎలా అంటే గత రెండు మూడు రోజుల నుంచి కూడా వర్షాలు కురిశాయి. సో వర్షం తగ్గినప్పటికీ కూడా ఫాగ్ అనేది ఎక్కువగా ఉంటుంది, చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉంది. అందువల్ల ఈ రకంగా ఘాట్ రోడ్లకి ఇరువైపులా కానీ, కొండల్లో కానీ, లోయల్లో కానీ ఇదంతా కూడా పెద్ద ఎత్తున వాటర్ ఫాల్స్ భక్తులందరినీ కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేయడం. మరోవైపు తిరుమలకి ప్రతిరోజు కూడా ఒక అరవై నుంచి డెబ్బై వేల మంది భక్తులు ఇప్పుడు సాధారణంగా ద దర్శనం చేసుకుంటూ ఉన్నారు. చూడొచ్చు, ఆలయం ముందు భాగంలో కూడా ఆకాశంలో మేఘాలు ఏ విధంగా ఉన్నాయో కంప్లీట్గా చాలా అద్భుతంగా ఉంటుంది ఆలయానికి సంబంధించిన పరిసర ప్రాంతాలు ఈ వర్షాల సందర్భంగా. ఇది అలిపిరి చెకింగ్ పాయింట్. స్టార్టింగ్ తిరుమలకి వెళ్ళేటప్పుడు అలిపిరి చెకింగ్ పాయింట్ ఏ విధంగా ఉందో చూడండి. మొత్తం అలిపిరి చెకింగ్ పాయింట్తో పాటు మొత్తం ఘాట్ రోడ్లు, ఆ కొండలు అవన్నీ కూడా కనపడకుండా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది అదంతా కూడా. చూడండి, తర్వాత ఘాట్ రోడ్డు ముందు వెళ్ళే వాహనాలు కూడా కనపడడం లేదు.
సరే ఉంటాను.
సో ప్రకృతి అందాలకు సంబంధించి తిరుమల మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే సహజంగా ప్రతిరోజు తిరుమలకి ఎంతోమంది భక్తులు వచ్చినా కూడా ఆ కాలిబాటలు కానీ, లేదంటే తిరుమలకి వెళ్ళే ఘాట్ రోడ్లు కానీ ఆ వాతావరణం చాలా అద్భుతంగా ఉంటుంది. తిరుమలకి వెళ్ళిన తర్వాత కూడా తిరుమలలో అంటే పాపనాశ క్షేత్రాలు, అక్కడికి వెళ్ళేట ప్రాంతాలు, అదేవిధంగా శ్రీవారి ప్రాం అంటే శ్రీవారికి సంబంధించిన పాదాల మండపాలు, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. సో మొత్తం అందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ సెల్ ఫోన్లో బందీ బందీ చేస్తూ ఉంటారు, ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు, సెల్ఫో సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. సో ఆ విధంగా ప్రకృతి అందాలు తిరుమలని ఆ విధంగా ఉంది. సో భక్తుల్ని కూడా కట్టి కట్టిపడేస్తుందని మనం చెప్పొచ్చు.